అరుణాచల.
అరుణాచల.
రమణయ్య ఆశ్రమంలో పైన కొండపైకి వెళ్తుండగా కొంతమంది భక్తులతో పులి వచ్చిందంట కదా, అప్పుడు రమణయ్య ఏం చెప్పారు నా తండ్రి?
కొండపైకి వెళుతున్నారు, అక్కడ ఒక పులిగారు వస్తా ఉన్నారు. వస్తా ఉంటే ఇక ఆమె శబ్దం చేస్తారు కదా, ఆ శబ్దానికి మన భక్తులందరూ భయపడ్డారు. ఒక పది మంది సుమారు వెళ్ళారు వెళ్ళారు, ఒక చోట ఆగారు. ఆగేపాటికి ఏమైంది, పులిగారు వస్తా వస్తా ఉన్నారు, ఆగారు. ఈ భక్తులందరూ భయపడిపోయి భగవాన్ వెనక్కి వెళ్ళారు, అలా ఉండిపోయారు. ఆ పులిగారు వచ్చి భగవాన్ చూశారు. భగవాన్ ఏమో పులిగారి కళ్ళల్లోకి చూశారు. ఆ పులిగారు అలాగా నుంచున్నదల్లా అలా కాళ్ళ మీద కూర్చుంది. అలా ఇద్దరు కాసేపు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకున్నారు. చూసుకున్న తర్వాత కొంచెం ఎక్కువసేపు అయింది. వీళ్ళందరూ వెనక వణికిపోతారు కదా పాపం. దాంతో భగవానే, ఇహ మీరు వెళ్ళి రావచ్చు, వారు భయపడుతున్నారు, వెళ్ళి రండి అని చెప్పారు. అప్పుడు పులిగారు పైకి లేచి మళ్ళీ గాండ్రించుకుంటూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత వీళ్ళందరూ భయం భయం నుంచి బయటపడి భగవాన్ దగ్గరకు వచ్చి, తండ్రి ఏంటి ఎలా అని చెప్పని అడిగితే, వారు ఆ దుస్తులు వేసుకున్నారు, ఆ చొక్కా ధరించారు, వారు వెళ్ళి వస్తానని చెప్తున్నారు, దానికి మీరు భయపడతారు, ఏం చెప్పేది మీకు? అది తెలుసుకోవాలి కదా. దానిలో ఉన్నది దీనిలో ఉన్నది ఒకటే కదా. ఆ భావనతో ఎప్పుడైతే నిశ్చలమయ్యి ఆత్మతత్వంలో ఉండగలమో అప్పుడు దేన్ని చూస్తే కనుక భయం మనకు అర్థమైందా అని చెప్పి ఆ తండ్రి అంత చక్కగా చెప్పేపాటికి వాళ్ళందరూ బతుకు జీవుడు అనుకుంటూ ఊపిరి పీల్చుకొని ఇక తండ్రి పాదాల మీద పడిపోయి వాళ్ళ ఆనందాన్ని చాటుకున్నారు. అలా ఉంటాయి ఆ తండ్రి యొక్క లీలలు, ఆ ధైర్యం, ఆ తెగువ అలాంటిదన్నమాట. ఎందుకంటే అంతా నేను, సర్వం ఆ రూపంలో ఉన్నది నేనే. అది దానిలో ఎప్పుడు అలానే ఆ తండ్రి నిశ్చలంగా ఒకే నిష్టలో ఉంటూ ఉండేవాడిని అని చెప్తా ఉంటా ఉంటారు అరుణాచల. కాబట్టి మనం భయపడవలసింది దేనికి అర్థం చేసుకుంటే, పోనీ పులి వచ్చేసి ఈ శరీరాన్ని తింటది, ఏమైంది కనుక అమ్మా ఇంకేమన్నా కావాలా, ఇంకో లెగ్ పీస్ తింటావా అని అడిగే స్థితికి ఎప్పుడైతే నువ్వు ఎదుగుతావో, ఎప్పుడు నీ భయాన్ని ఈ శరీరం పట్ల పోగొట్టుకుంటావో, ఆ పోగొట్టుకోవడానికి మరి ఆ తండ్రి ఇచ్చిన ఆత్మతత్వాన్ని అవగాహన చేసుకుని మనలోకి మనం వెళుతూ నేనుగా తాను అయిపోవటమే సకల మానవాళికి శ్రేయోదాయకం. అరుణాచల అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
అరుణాచల అరుణాచల అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.